హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వచ్చేసి గడప డిజైన్ చూపిస్తాను. మేము మా ఇంట్లో గడపకి సింపుల్గా డిజైన్ వేసుకున్నాము. మామూలుగా అయితే చుక్కలు పెట్టి బొట్లు పెట్టుకుంటారు, కానీ మేము ఈసారి కొంచెం ట్రై చేసాము. పెయింట్ మొత్తం పోయింటే పెయింట్ వేసేసుకున్నాము. పెయింట్ వేసిన తర్వాత మామూలుగా బొట్లు పెడదామంటే కానీ మేమే ఇలా డిజైన్ వేద్దామని అనుకున్నాము. మామూలుగా దీనికోసం వేరే డిజైనర్స్ ఉంటారు, కానీ మాకు వచ్చిన దాంట్లో మేము ఇలా వేసాము. చూడండి, ముందుగా అయితే అక్క పెయింట్ అంతా వేసేసి బాగా ఆరిన తర్వాత డిజైన్ సెట్ చేసాము. ఇలా డిజైన్ సెట్ చేసి వాటిని అంతటిని కూడా అవుట్లైన్ ముందు స్కెచ్తో వేసుకొని అగైన్ మరీ డిజైన్స్ వేస్తుందన్నమాట. ఇంకా మన హిందూస్ ఏం చేస్తామంటే ప్రతిరోజు పూజలు చేసేది ఒక ఆచారం అయిపోయింది. ఇలా పూజలు చేసి చేసి ఉన్న పెయింట్ కాస్త పోయిందిలేండి కడుపు మనకి. ఇలా పోవడంతో మరి అగైన్ పెయింట్ వేసాము. ఇలా అంతా కూడా డిజైన్, ఇది యాక్చువల్గా డోర్కే వచ్చిందనమాట ఆ డిజైన్. దాన్ని అలాగా పెడితే బోడిగా ఉంటుందనేసి ఇలా డిజైన్ చేసాము. మొత్తం అంతా రెడ్ కలర్ వేసి దానికి అగైన్ వైట్ యాడ్ చేస్తుంది. సింపుల్గా ఇలా డిజైన్ చేసుకున్నాము. ఇంకా అక్కడ లీవ్స్ ఉన్నాయి కదా కొమ్మలన్నీ, వాటికి వచ్చేసి గ్రీన్ కలర్ వేస్తే బాగుంటుందని అనుకున్నాము. ఇంకా మధ్యలో డెకర్ చేస్తుంది చూడండి, చాలా సింపుల్గా వేస్తుంది. ఇంకా ఆ లీవ్స్ అన్నిటికీ కొమ్మలకంతా గ్రీన్ కలర్ వేసేస్తుంది. సింపుల్గా ఇలా మాకు తోచిన దాంట్లో డిజైన్ చేసేసాము. చూడండి, అయిపోయింది. ఇటు సైడ్ కూడా ఇక్కడికి చాలా అనుకున్నాము, కాకపోతే ముందర బొట్లు పెడితే అగైన్ మరీ ఎత్తిపోతుందిలే, అంత లుక్ ఉండదు అనేసి మరి నైట్ వేసేసామన్నమాట. ఇవన్నీ ముందుగా అంతా అవుట్లైన్ వేసుకుంది. అవుట్లైన్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా స్కెచ్ చేస్తుంది అనమాట. ఫ్లవర్స్కి అంతా రెడ్ కలరు సింపుల్గా వేసేసామన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, అంతా నైట్ అయింది వేసేసాము. ఇలా అంతా వేసుకున్న తర్వాత అగైన్ లీవ్స్కి అంతా గ్రీన్ కలర్ వేసుకుంది. చూడడానికి చాలా సింపుల్గా బాగా అనిపిస్తుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసేసుకోండి. మొత్తానికైతే అవుట్లుక్ ఇలా వచ్చేసింది అనమాట. చూస్తున్నారా? ఇంకా మా పాప అయితే నేను కూడా వేస్తా వేస్తా అని తెగ ఊగుతుంది. లాస్ట్కి ఇంకా దానికి ఇచ్చేసాము వెయ్యి అనేసి. వేసిన దాని మీద తను వేస్తుంది. చూడండి, ఇలా వచ్చేసింది. నచ్చింది కదా? నచ్చితే మీరు కూడా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఫైనల్ లుక్ మొత్తం ఇలా వచ్చేసింది. ఓకే, నచ్చితే ఒక లైక్ చేసేసుకోండి. Bye bye.